రంగు రూపమంటూ లేని లేనిది ప్రేమ, చుట్టూ శూన్యమున్న నిన్ను చూపిస్తూ ఉంది. దూరం దగ్గరంటూ తేడా చూడది ప్రేమ, నీలా చింత చేరి నన్ను మాటాడిస్తుంది. కనుపాపలోతులో దిగిపోయేంతలా ఒక రెప్పపాటు కాలమైన మరుపే రావుగా. ఎదమారు మూలలో ఒదిగున్న ప్రాణమై నువ్వు లేని నేను లేని లేను అనిపించావుగా. అటు నువ్వే ఇటు నువ్వే, మనసెటు చూస్తే అటు నువ్వే, ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే. అటు నువ్వే ఇటు నువ్వే, అలికిడి వింటే అది నువ్వే, అదమరపైన పెదవులపైన ప్రతి మాట నువ్వే. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా నా చిరునవ్వే నీ వలన, తెలియని లోకం తీపిని నాకు రుచి చూప.